ఆయన చేసిన పథకాలే మాకు శ్రీరామ రక్ష.
మీలో ఏం స్పెషాలిటీ ఉందని మీకు టికెట్ ఇచ్చారంటారు?
ఆయనే పిలిచి మాట్లాడి నాకు ఈ అవకాశం కల్పించారు.
సార్, నిజాం పోర్టు పనులు ఎప్పటికి పూర్తవుతాయంటారు?
డబ్బు లేని ఓసీలు కూడా ఇళ్ల స్థలాలు కేటాయించడం జరుగుతుంది. రోడ్లు కానీ అవన్నీ వేసేసారు ఇక్కడ. అట్లా చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఈసారి ఆ కంచుకోట బద్దలు కొడతామని.
జగన్మోహన్ రెడ్డి గారి మాటే మేనిఫెస్టో అండి.
ఓకే
ఇది చంద్రబాబు నాయుడు గారిని అసలు ఎవరు నమ్మరు.
సరే, ఇంతకుముందు మీరు ప్రజారాజ్యంలో చేశారు కదండి.
అవును.
ప్రజారాజ్యంలో చిరంజీవికి జనసేన పవన్ కళ్యాణ్కి డిఫరెన్స్ ఏమన్నా చెప్పమంటే ఏం చెప్తారు?
తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఫస్ట్ సిపిఎం సిపిఐతో కలిపి, తర్వాత బీజేపీతో కలిపి, ఇప్పుడేమో టీడీపీతో అన్నీ కలిపి ఒక్కడిగా ఎప్పుడు పోటీ చేయట్లేదు.
చంద్రబాబు నాయుడుతో కలిసారు. వివాదాస్పదంగా మారిన వాలంటీర్ వ్యవస్థలో చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు మేము అధికారంలోకి వస్తే ఇస్తామంటున్నారు, ఎలా?
ఎందుకంటే ఆయన రెడ్డు రాడుగా, ఆయన గెలవడు గెలవడు కాబట్టి ఇక్కడ వాగ్దానం మామూలే.
ఓకే, నమస్తే, welcome to H M twenty four. నేను హరిత. రేపల్లె నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ జగన్ సంక్షేమ పథకాలను ప్రతి ఇంటి గడపకు తీసుకెళ్తూ రేపల్లె నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఈవూరి గణేష్తో ఇవాళ మన ఇంటర్వ్యూ. నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే మేడం, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. బాగున్నాను.
సార్, మీకు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. First of all congratulations.
Thank
ఎలా ఉంది సార్ ఇక్కడ ప్రచారం? ప్రచారానికి రోజు వెళ్తున్నారు, స్పందన ఎలా ఉందంటారు?
you. స్పందన చాలా బాగుందండి. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ప్రజలు బాగా హ్యాపీగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఆయన చేసిన పథకాలే మాకు శ్రీరామ రక్ష.
ఓకే మేడం, కేశవతి గారు, మీరు డాక్టర్గా ఇక్కడ పనిచేస్తున్నారు కదండి, ఇక్కడ మీరు ఎలాంటి సమస్యలను గుర్తించారు?
అవునండి.
మీరు కూడా ఇక్కడ ప్రచారం చేస్తున్నారు కదా ప్రతిరోజు, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
అవునండి. అవునండి. ప్రచారంలో భాగంగా గ్రామ గ్రామానికి తిరగడం జరుగుతుందండి. ప్రజల్లో, ముఖ్యంగా మహిళల్లో, పిల్లల్లో, విద్యార్థుల్లో చాలా గొప్ప స్పందన కనిపిస్తుందండి.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, పిల్లల పిల్లలకి ఇచ్చే యూనిఫామ్స్, ఫుడ్ అన్ని విధాలుగా పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఓకే
మహిళలు ప్రతి సంక్షేమ పథకం యొక్క అకౌంట్ వాళ్ళ అకౌంట్స్లో పడుతున్నది కాబట్టి మహిళలంతా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే కావాలి, వారి ప్రభుత్వంలోనే మాకు ఎన్నో సదుపాయాలు కలుగుతున్నాయన్న అభిప్రాయాన్ని వ్యక్తపరిచారండి.
కానీ ఇక్కడ మీరు ఒకవైపు సంక్షేమం గురించి చెప్తున్నారు, మరోవైపు బొమ్మ నాణ్యానికి చూసుకున్నట్టయితే ఒకవైపు బొమ్మ బొరుసు ఉన్నట్టుగా ఒకవైపు సంక్షేమ పథకాలు ఉండొచ్చు, మరోవైపు చూసుకున్నట్టయితే సమస్యలు అన్నవి ఎలా ఎలాంటి సమస్యలు అన్న ఉన్నాయి ఇక్కడ?
సమస్యలు అంటే పెద్దగా కనపడటం లేదండి. చిన్న చిన్న సమస్యలు ప్రతి గ్రామాల్లో ఉండేటివే. గ్రామాల్లో కొంచెము రోడ్లు సరిగా ఉండవు.
ఓకే.
అది దాని మీద ఈ నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పడ్డాక మేము దృష్టి పెట్టబోతున్నాం. ఇక పొలాలకి నీటి వసతి కొంచెం తక్కువగా ఉంది, నీటి ఎద్దడి ఉంది ఈ సంవత్సరం అని చెప్తున్నారు.
ఓకే.
అది అది ప్రకృతికి పరమైనది కాబట్టి మనం చేయగలిగింది తక్కువ. ఇక ఇంకొకటి, కొన్ని కొన్ని రిమోట్ గ్రామాల్లో కాస్త నీటి ఎద్దడి కనబడుతుంది, తాగునీటి సమస్య, అవి కూడా మేము పరిష్కరించబోతున్నాము.
ఓకే. సార్ మీరు మీరు చూసారు మేడం ఇందాక ఇన్ని సమస్యలు చెప్పారు కదా, మీరు గెలిస్తే ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారంటారా?
తప్పకుండా, ఎందుకంటే ఇవన్నీ మేము పరిష్కరించే సమస్యలే.
ఓకే.
ఏ సమస్య కూడా కష్టమైందేం కాదు.
ఓకే.
ఒక మేడం గారు చెప్పారు ఇందాక, ప్రకృతి ఎలా ఉంది అనేది, వర్షాభావం ఎలా ఉందని చెప్పారు. అంతేకాకుండా మనం ప్రాజెక్టులు కట్టాము, ప్రాజెక్ట్ నుంచి వాటర్ వస్తుంది. గ్యారంటీగా ప్రతి రైతుకు ప్రతి ఎకరాకి వాటర్ అందేట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నారు. అంతేకాకుండా వారికి కావాల్సిన రైతు భరోసా కానీ, గిడ్డంగులు కానీ అన్నీ ఏర్పాటు చేశారు. కాబట్టి రైతు అనే వాళ్ళకి వారు బీద లేదు గొప్ప లేదు, అందరూ సమానంగా చూస్తారు. కాబట్టి రైతులకు కూడా వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు రేపు ముఖ్యమంత్రి అవ్వగానే ఇప్పటికే చాలా వరకు పరిష్కరించారు, అవి కూడా పరిష్కరిస్తారు. కేవలం వాటర్ ఒకటే వారికి సమస్యగా ఉన్నది, అది గ్యారంటీగా ఈసారి ముఖ్యమంత్రి అవగానే పరిష్కరిస్తారు.
ఓకే. ఇక్కడ చూసుకున్నట్టయితే అండి మోపిదేవి వెంకటరమణ ఇక్కడ కూడా టికెట్ ఆశించిన వాళ్ళల్లో ఆయన కూడా ఒకరు. రెండు సార్లు ఆయన పోటీ చేశారు, ఎమ్మెల్సీగా చేశారు, మినిస్టర్గా చేశారు, రాజ్యసభ నుంచి ఇప్పుడు ఆయన ఉన్నారు.
అవును,
అలాంటి వ్యక్తిని కాదని అంటే మీలో ఏం స్పెషాలిటీ ఉందని మీకు టికెట్ ఇచ్చారంటారు? ఏంటి మీ స్పెషాలిటీ ఏమంటారు?
ఇప్పుడు మా మదరు ఫాదర్ ఇక్కడ ఎమ్మెల్యేగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేశారండి.
Okay.
Father ten years, mother fifteen years, ఒకసారి మినిస్టర్గా కూడా చేశారు. అంతేకాకుండా నేను ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే మన గుళ్ళపల్లి గ్రామంలో డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఓకే.
ఈ ఈ కార్యక్రమంలో ఎక్కువగా నేను పేదవాళ్ళకి సహాయ సహకారాలు అందించాను. ఆరోగ్యం తీసుకొచ్చాము, అక్కడ ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నాను. పేదవాళ్ళకి ఎప్పుడూ అందుబాటులో ఉంటాను, ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటాను. అదే కాకుండా మా సామాజిక వర్గం కూడా నేనంటే ఎంతో అభిమానంతో ఉంటారు. అందుకని మరి నాకు మా సామాజిక వర్గం గురించి కానీ, నేను చేసిన ప్రజల సేవ గురించి కానీ, మా మదర్ చేసిన సేవల గురించి కానీ నాకు ఇక్కడ టికెట్ కేటాయించడం జరిగింది.
మన హాస్పిటల్ ద్వారా ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఇస్తున్నామండి.
ఓకే.
ఎంతోమందికి ఉచితంగా శస్త్రచికిత్సలు అవంతా ఆరోగ్యశ్రీ పరంగా జరుగుతున్నాయి.
సార్, ఇక్కడ మీరు వైసీపీలో చేరగానే మీకు టికెట్ వరించింది. అంటే ఇక్కడ టికెట్ ఆశిస్తున్న వాళ్ళు అసంతృప్తులు ఉంటారు కదండి, వాళ్ళ నుంచి మీకు సహకారం అందుతుందా లేకపోతే వాళ్ళు నెగిటివ్గా ఏమైనా ఉన్నారంటారా?
లేదండి, ఇప్పుడు అందరం కలిసిమెలిసి పనిచేస్తున్నాం. ప్రస్తుతం కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది టికెట్ ఇచ్చినప్పుడు, అదంతా పోయింది. అందరు కలిసి చాలా బాగా పనిచేస్తున్నాం. టికెట్ గ్యారంటీగా గెలుస్తాం.
ఓకే, అంటే కలిసికట్టుగా మళ్ళీ పనికి ఒక తాటిపైకి వచ్చారంటారు.
గెలుపు గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నారండి.
అందరూ చేస్తున్నారు, అందరూ చేస్తున్నాం.
గెలిపే ధ్యేయం, పార్టీ గెలుపు లక్ష్యం అంతేనండి.
సరే, ఇప్పుడు చూసుకున్నట్టయితే మీరు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి పోటీ చేశారు కదండి. అప్పుడు దాదాపు మీరు ముప్పై వేల ముప్పై వేల చిలుకు సుమారు ఓట్లు వచ్చినట్టుండే కదా.
సుమారు
అక్కడి నుంచి మీరు వైసీపీలో జాయిన్ అవ్వడానికి రీజన్ ఏమంటారు మెయిన్ ప్రధానంగా? ఎందుకంటే ప్రజారాజ్యం ప్రజారాజ్యం నుంచి చేసిన వాళ్ళు చాలా వరకు టీడీపీకి వెళ్ళడమో లేకపోతే జనసేనకి వెళ్ళడమో చూస్తూ ఉంటాం మనం. ఆ రెండు కాదని మీరు వైసీపీలో చేయడానికి ప్రధానంగా ఏమైనా రీజన్ ఉందంటారా?
ఉందండి. మంచి చేసేసారు చిరంజీవి గారు. అప్పటి నుంచి నేను సైలెంట్గానే ఉన్నాను.
ఓకే
కానీ జగన్ గారు పెట్టిన పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, వారు చేసిన పేదవాళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు చేసే సహాయ సహకారాలు చూసి నేను యాక్చువల్గా ఆ పార్టీలో జాయిన్ అవుదాం అనుకున్నాను.
ఓకే
కానీ ఆయనే పిలిచి మాట్లాడి నాకు ఈ అవకాశం కల్పించారు.
సార్, నిజాం పోర్టు పనులు ఎప్పటికి పూర్తవుతాయంటారు? అంటే ఇంకా ఇప్పటికీ పూర్తి కాని పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం కదండి.
జరుగుతున్నాయండి, అది త్వరలోనే పూర్తి అవుతాయి. ఎందుకంటే అది సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి పనిచేసే పనులు, అది కోర్టు పనులు.
ఓకే,
అందుకని రేపు ఎలక్షన్ అవ్వగానే ఇద్దరు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇద్దరు కలిసి త్వరలోనే పూర్తి చేస్తారని ఆశిస్తున్నాను. మొన్న ఈ మధ్య సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ గారు కూడా వచ్చి చూశారు, పనులు చూసి వెళ్ళారు. వారు కూడా త్వరలో పూర్తి అవుతాయి అని చెప్పారు.
ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యే అనగాని ప్రస్ సత్యప్రసాద్ గారి పనితీరు ఎలా ఉందంటారు?
ఆయన పనితీరు అవడానికి ఇప్పుడు ఆయన ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన చేసే పని ఏం లేదు. ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు అధికార పార్టీ పనులు ఎలా చేస్తారు, చేయటానికి కూడా అవకాశం లేదు, చెయ్యరు కూడా.
ఓకే, అంటే నిధులు ఇవ్వకుండా ఆపుతున్నారని అలా ఏమన్నా పనులు అవ్వట్లేదంటారా? మరి మరి పనులు అవ్వకపోవడానికి ఏంటి రీజన్ అంటారు?
అటువంటిది ఏం లేదు. మేము పనులు చేసేస్తున్నాం కదా, ఆయన కొత్తగా పని అంటే ఏమీ లేదు, అన్ని పనులు మేమే చేస్తున్నాం.
ఓకే ఓకే, ఏమేమి పనులు చేశారండి మీరు?
ఎవరండి ప్రజలకు కావాల్సిన పనులు అంటే రోడ్లు రోడ్లు వేస్తున్నారు, అన్ని చోట్ల సీసీ రోడ్లు వేస్తున్నారు ఒకటి.
అదే ఎన్ని పనులు చేశారు? ఓకే
రెండోది వారికి కావాల్సిన హౌస్ హౌసింగ్ కాలనీలు కట్టారు. జగనన్న హౌసింగ్ కాలనీ కట్టారు రేపల్లో, దా ఇచ్చేసారు, ఆల్రెడీ వెళ్ళిపోయారు, ఉపయోగించుకుంటున్నారు.
ఓకే, ఇచ్చారా అండి? ఓకే
జగనన్న హౌసింగ్ కాలనీ ఒకటి. రెండోది వాళ్ళకి స్థలం లేని వాళ్ళకి, పేదవాళ్ళకి అందరికీ అన్ని చోట్ల మేమే గవర్నమెంటే ఎకరా ఇంతని రేట్ నిర్ణయించుకొని అందరికి ఇళ్ళ స్థలాలు, అందరికీ ఇళ్ళ స్థలాలు, ఏదో ఒకళ్ళు ఇద్దరు తప్పితే అందరికి ఇళ్ళ స్థలాలు ఇచ్చేసాం.
ఓకే
త్వరలో ఇల్లు కూడా కట్టబోతున్నాం.
ఓకే
ఈసారి ముఖ్యమంత్రి అవగానే వాళ్ళకి, పేదవాళ్ళకి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి డబ్బు లేని, అంటే డబ్బు లేని ఓసీలు కూడా ఇళ్ల స్థలాలు కేటాయించడం జరుగుతుంది.
సరే, ఇక్కడ చూసుకున్నట్టయితే అనగాని సత్యప్రసాద్ అని ఇక్కడ ఎమ్మెల్యే గారు రెండు సార్లు నుంచి ఇక్కడ గెలుస్తూ వస్తున్నారు కదండి.
అవును,
ఆయన ఓడించడానికి మీరు ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తున్నారు?
మేమండి
అంటే ఇక్కడ చెప్పాలంటే టీడీపీ కంచుకోట అన్న ఒక వార్త అయితే వినిపిస్తుంది, దీన్ని ఎలా మీరు బద్దలు కొడతారంటారు?
బద్దలు కొట్టబోతున్నాం. మేము చేసిన మంచి పనులే, జగన్ గారు చేసిన సంక్షేమ పథకాలే మమ్మల్ని కాపాడుతున్నాయి.
ఓకే.
అంతేకాకుండా మేము ఎప్పటి నుంచో ప్రజలకు చేసిన సేవలు, మా మదర్ ఫాదర్ కానీ మేము కానీ, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మెడికల్గా నేను చేస్తున్నాను, పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మోపిదేవి గారు కానీ, మోపిదేవి గారు చాలా వరకు రోడ్లు కానీ అవన్నీ వేసేసారు ఇక్కడ. అట్లా
ఇక్కడ బలమైన గౌడ ఓట్లు చీల్చడానికి మీకు టికెట్ ఇచ్చారు అని ఒక వాదన కూడా వినిపిస్తుంది, ఎంతవరకు వాస్తవం అంటారు?
అదేం లేదు, అది కూడా ఒక కారణమే కానీ అది కూడా ఒక కారణం కానీ అన్ని కులాల నుంచి మాకు ఓట్లు వస్తాయండి.
ఓకే.
ఒక్క గౌడ కులం అన్ని కులాలు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఒక్కటండి, వైద్య సేవని పార్టీలకు అతీతంగా చేస్తున్నాం.
ఓకే.
ఆరోగ్యశ్రీ కూడా, ఆరోగ్యశ్రీ ద్వారా మేము ఎన్నో ఉచిత ఆపరేషన్లు, పార్టీలకు ప్రమేయం లేదు, నిజంగా వాళ్ళకి అవసరం అంటే చేసి పెడుతున్నాం, అది ఫ్రీగానే. తర్వాత నలభై సంవత్సరాలుగా మా అత్తగారు కానీ మామగారు కానీ వారి వారి పొలిటికల్ ప్రజాసేవలు చేసిన వ్యక్తులు. మా అత్తగారు అయితే హ్యాట్రిక్ ఎమ్మెల్యే. ఇక ఇన్ని విధాలుగా వైద్య వైద్యపరంగా కానీ రాజకీయ పరంగా కానీ మా సేవల్ని నియోజకవర్గానికి మొత్తంగా చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఇచ్చుండొచ్చు, చెప్పలేము. కాకపోతే మా మా గెలిచే దానికి మాకు అదంతా ఉపయోగపడుతుంది.
ఓకే.
మా గెలుపుకి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ఒకవైపు అయితే, మా అత్తగారి రాజకీయ జీవితం, ఆమె చేసిన నిస్వార్థ సేవ, మా మామగారు చేసిన నిస్వార్థ సేవ, మెడికల్గా థర్టీ టూ ఇయర్స్గా మేము చేస్తున్న వైద్య సేవలు.
మెడికల్గా మేము చేసిన ఆపరేషన్ పేదలకు
కరోనా టైంలో అయితే మా హాస్పిటల్ కరోనా హబ్ చేసాం.
ఓకే.
దాని దానిలో ఇంచుమించు వన్ మంత్ కరోనా హబ్గా ఉన్నది మా హాస్పిటల్. సో అన్ని విధాలుగా మేము ఆదుకున్నామండి జనాల్ని. ఆ విధంగా మాకు కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు జనం కూడా.
ఓకే.
ఎక్కడ ఏ ఏ గ్రామ గ్రామ గ్రామాలకి ఎంత మారుమూలు గ్రామాలకు వెళ్ళినా మమ్మల్ని గుర్తుపట్టి ఆప్యాయంగా పలకరించి మా ప్రాణదాతలు మీరు, మీకు కాకపోతే మేము ఎవరికేస్తాం అన్న భరోసా ఇస్తున్నారండి జనం.
సరే, ఇంతకుముందు మీరు ప్రజారాజ్యంలో చేశారు కదండి, ప్రజారాజ్యంలో చిరంజీవికి జనసేన పవన్ కళ్యాణ్కి డిఫరెన్స్ ఏమన్నా చెప్పమంటే ఏం చెప్తారు?
ప్రజారాజ్యంలో చిరంజీవి గారు ఒంటరిగానే పోటీ చేశారు.
ఓకే.
తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఫస్ట్ సిపిఎం సిపిఐతో కలిపేశారు, తర్వాత బీజేపీతో కలిపి, ఇప్పుడేమో టీడీపీతో అన్నీ కలిపి ఒక్కడిగా ఎప్పుడు పోటీ చేయట్లే.
చంద్రబాబు నాయుడుతో కలిసారు. ఓకే.
అది అందుకనే ప్రజారాజ్యానికి దీనికి తేడా ఏంటంటే ఈయన అందరినీ రకరకాల పార్టీలతో కలిపి పోటీ చేస్తారు, ఆయన ఒక్క సింగిల్గానే పోటీ చేస్తారు.
ఓకే. పవన్ కళ్యాణ్ అభిమానులు అనేది ఇక్కడ ఎంతవరకు మీకు సపోర్ట్ చేస్తారంటారు?
పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ అభిమానులు టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి నాతో స సత్సంబంధాలున్న ప్రజారాజ్యంలో ఉన్న పాత ప్రజారాజ్యంలో ఉన్న నాయకులందరూ నాకు హెల్పింగ్గా ఉన్నారు ఉన్నారు.
ఉన్నారంటారు. ఓకే. సరే, గెలిస్తే మొదటగా మీరు చేసే పని ఏమంటారు?
ప్రజలకు ఉపయోగపడే పనులు ఫస్ట్ ఏంటంటే వాటర్. వాటర్ రైతులకు వాటర్ ఎలా కావాలి, ఎలా చేయాలి అనేది ఫస్ట్ రైతుల గురించి. నెక్స్ట్ పేదవాళ్ళకి హౌసెస్, హౌసింగ్ చాలా హౌసింగ్ బోర్డు. రెండు మనకు కూడు గుడ్డ మరి ఉండటానికి ఇల్లు మూడు కావాలి కాబట్టి ఆల్రెడీ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. వాటితో పాటు నేను కూడా మరి హెల్పింగ్గా ఉండి మాకు రైతులకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తాము, పేదలకు కావాల్సిన సహాయ సహకారాలు కూడా అందిస్తాము.
ముఖ్యంగా అసలు జనానికి అందుబాటులో ఉంటామండి మేము.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటాను
మూడు వందల అరవై ఐదు రోజులు మేము నియోజకవర్గంలోనే పర్యటిస్తుంటాం, నియోజ నియోజకవర్గంలోనే తిరుగుతుంటాం, వారికి దగ్గరగా ఉంటాం, వారికి ఏం కావాలంటే అది చేసి పెడతాం.
ఓకే
ఆ విధంగా మేము ముందుకు పోతామండి.
సార్, ఎంత మెజారిటీతో గెలుస్తారనుకుంటున్నారు మేడం?
నేనండి about twenty five
Above twenty five, ఇరవై ఐదు వేల మెజారిటీతో ఈసారి మీరు గెలుస్తారంటారు.
గ్యారంటీగా.
కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే అండి, మీరు చాలా హామీలు ఇచ్చారు, వాళ్ళు చాలా హామీలు ఇచ్చారు, వాళ్ళు సూపర్ సిక్స్ అన్నారు, మీరు నవరత్నాలు అన్నారు. ఈ ఈ మధ్య వివాదాస్పదంగా మారిన వాలంటీర్ వ్యవస్థలో చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు మేము అధికారంలోకి వస్తే ఇస్తామంటున్నారు. ఎలా చూడొచ్చు అంటారు ఈ వాగ్దానాన్ని?
అదంతా వట్టిదేనండి. ఎందుకంటే ఆయన ఎవడు ఇవ్వకపోతే వాగ్దానం చేయడు. పదివేలు అంటాడు, పదిహేను వేలు ఏదైనా అనొచ్చు.
ఓకే ఓకే
ఇవ్వనప్పుడు ఇచ్చేటప్పుడు కదా మరి తెలిసేది ఎంత ఇవ్వాలి ఏంటి అనేది. అవన్నీ ఆలోచించుకుని వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది, మన సంవత్సరం ఆదాయం ఎంత, మనం ఎలా వాళ్ళకి ఖర్చు పెట్టి ఎలా అవుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఇచ్చే హామీలన్నీ తప్పు. ఎందుకంటే మేము ఫైవ్ థౌజండ్ ఇస్తున్నారంటేనే అప్పుడు ఆయన ఈ వ్యవస్థ వద్దు రద్దు చేయాలని చెప్పి పట్టుబట్టి మరి ఇప్పుడు పేదలకి పెన్షన్లు ఇవ్వాలంటే ఎర్ర టెండలో నుంచుని లైన్లో నుంచి చాలామంది సమస్యలు పడిపోవడం చనిపోవడం జరుగుతుంది.
ఓకే
అటువంటి వాళ్ళ అవ్వాతాతలు కాపాడటానికి వ్యవస్థను తీసుకొచ్చి అందరూ సహాయ సహకారాలు అందిస్తుంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు కానీ ఈ వ్యవస్థ వద్దు రద్దు చేయాలన్న వాళ్ళు ఇప్పుడు ఆ వ్యవస్థే కావాలి, మరి డబ్బులు పదివేలు పెంచుతారు అప్పుడు వద్దు అనే వ్యక్తి పదివేలు పెంచుతారంటే ఇది నమ్మశక్యం కాదు. మేము రేపు రాగానే వాళ్ళకి ఎలా చేయాలో ఏంటో పర్మనెంట్ చేయాలో, టెంపరీగా నుంచి టెంపరీ నుంచి పర్మనెంట్ ఎలా చేయాలో మా జగన్మోహన్ రెడ్డి ఆలోచించి వాళ్ళకి కావాల్సిన అవసరమైతే మేమే పెంచాలి. ఆయన పెంచే ప్రసక్తి, ఎందుకంటే ఆయన రేటు రాడుగా, ఆయన గెలవడు గెలవడు కాబట్టి ఇక్కడ వాగ్దానం మామూలే.
ఓకే
కాబట్టి అవన్నీ నమ్మొద్దు, వాలంటీర్లు అనే వాగ్దానాలు తప్పు, నమ్మొద్దని ప్రజలు కోరుకుంటున్నాను. మన నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వస్తారు, వాలంటీర్లు కావాల్సిన సదుపాయాలన్నీ ఆయనే చూసుకుంటారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన ఈ మధ్యలో వ్యాఖ్యలు చేశారండి. అంటే ముఖ్యమంత్రి అయ్యాక వాలంటీర్ వ్యవస్థ పైన నా తొలి సంతకం అన్నారు. అంటే పర్మనెంట్ చేసే ఏమైనా అవకాశం ఏమన్నా ఉంది అంటారా?
ఉండొచ్చండి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
చెప్పలేమండి, జగన్మోహన్ రెడ్డి గారి మాటే మేనిఫెస్టో అండి.
ఓకే
ఇది చంద్రబాబు నాయుడు గారిని అసలు ఎవరు నమ్మరు.
ఆయన
ఎందుకంటే ఆయన మేనిఫెస్టోనే వెబ్సైట్లోంచి డిలీట్ చేస్తున్నారు వాళ్ళు ఫస్ట్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే.
ఓకే
సో వాళ్ళని ఎవరు నమ్మరండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటారు. ఆయన మాటే మేనిఫెస్టో. సో కాబట్టి మమ్ మమ్మల్ని నమ్ముతున్నారు, జగన్ గారిని నమ్ముతున్నారు, జగన్ గారి ప్రభుత్వం మీద భరోసాతో మేము ముందుకెళ్తున్నాము.
సరే, ఈసారి వైజాగ్ నుంచి పరిపాలన ఉంటుంది అని చెప్పి జగన్ కూడా చెప్పడం జరిగింది కదండి. నిజంగా ఈసారి అక్కడి నుంచి, ఎందుకంటే మనం గతంలో చూసుకున్నాం ఉగాది నుంచి ఉంటుందన్నారు, జనవరి నుంచి ఉంటుందన్నారు, కానీ ఈ ఫైవ్ ఇయర్స్ గడిచిపోయి నెక్స్ట్ ఖచ్చితంగా మనకు వైజాగ్ నుంచి పరిపాలన ఉంటుందని ఏమన్నా ఆశించవచ్చా?
అంటే గెలిచిన తర్వాత అవన్నీ జరుగుతాయండి. ఇప్పుడే మనం ఎలా చెప్తామండి?
అంటే ఆయన చెప్తున్నారు నేను అక్కడి నుంచినే పరిపాలన అందిస్తాను, అక్కడే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని కూడా చెప్తున్న పరిస్థితుల్లో మనం ఈసారి ఆశించవచ్చు అంటారా వైజాగ్ నుంచి పరిపాలన కానీ వైజాగ్ పరిపాలన రాజధానిగా ఉంటుంది అని ఆశించవచ్చు అంటారా?
ఆశించవచ్చండి. వైజాగ్ తప్పులేదు కదా, అది బాగా డెవలప్డ్ ఏరియా.
ఓకే
అక్కడ పెట్టిన అందరికీ సౌకర్యాలు బాగుంటాయి. ఇదేమో ఇక్కడ ఏం కట్టలేదు కదా, ఇక్కడ ఏమి లేదు, ఊరినే షో వర్క్ చేశారు అంతే.
ఓకే అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక ప్రాంతం డెవలప్ అయింది, డెవలప్ అయిన ప్రాంతాన్ని మరీ డెవలప్ చేయడం బదులు వేరే ప్రాంతాన్ని డెవలప్ చేస్తే అక్కడ ఉన్న ప్రజలకి కాస్త అన్ని అవకాశాలు అందుతాయి కదా, దీనిపైన మీరేమంటారు?
అది
అంటే మూడు రాజధానులను మీరు అంగీకరిస్తారా, బాగుంటుందంటారా?
అంగీకరించాలి, అంగీకరించాలండి, అందరూ డెవలప్ అవ్వాలి.
ఓకే, అదే మీ అంటే మీరు మీరు ఇందాక అన్నారు అక్కడ ఆల్రెడీ డెవలప్ అయింది అంటున్నారు కాబట్టి డెవలప్ అయిన ప్రాంతాన్ని మరీ డెవలప్ చేసే బదులు డెవలప్ అవ్వని ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుందన్న ఆలోచన ఏమన్నా ఉందంటారా?
ఒక చోట డెవలప్ అయితే రేపు ఇప్పుడు మొన్న అందుకని మూడు చోట్ల పెట్టారు కదా, అక్కడ డెవలప్ అయింది కాబట్టి పరిపాలన చేయటానికి ఈజీగా ఉంటుంది. అందుకని అక్కడ ప్రస్తుతం ప్రమాణ స్వీకారం చేయండి మీరు అడిగింది.
సరే సార్, మళ్ళీ మీరు భారీ మెజారిటీతో గెలుపొందాలని కోరుకుంటూ thank you very much అండి.
Thank you.
Thank you ma'am.